భారతదేశ రాజ్యాంగాన్ని నిర్మించి భారత ప్రజలకు దిక్సూచి, పేదలకు అండగా ఉన్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని అవమానిస్తూ దేవుడికి మొక్కిన పుణ్యం ఉంటుంది, అంబేద్కర్కి కట్టడం వల్ల ప్రయోజనం లేదని అచ్యుత వ్యాఖ్యానాలు చేసిన కేంద్ర మంత్రి అమిత్ షా తక్షణమే రాజీనామా చేయాలని వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో సోమవారం రోజున దేశవ్యాప్త పిలుపులో భాగంగా గోదావరిఖని మున్సిపల్ చౌరస్తా వద్ద అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి అనంతరం చౌరస్తా వద్ద నిరసన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి comrade Y Ekaiah, C P I M L S line Peddapalli division కార్యదర్శి Tokula Ramesh, C P I M L New Democracy Chandranna వర్గం జిల్లా కార్యదర్శి కె విశ్వనాథ్ పాల్గొని మాట్లాడటం జరిగింది. వామపక్షాల నేతలు వేల్పుల కుమారస్వామి, మహేశ్వరి, నరేష్, చూడల శంకర్, ఎల్ భీమయ్య, ఏ మహేశ్వరి, వెలుగుల రాజేశ్వర్, ఈ రాజేందర్, దామర లచ్చన్న, భిక్షాపతి, నరసయ్య తదితరులు పాల్గొన్నారు.
బాబాసాహెబ్ అంబేద్కర్ను కించపరిచే విధంగా మాట్లాడిన అమిత్ షాను వెంటనే బర్తరఫ్ చేయాలనేసి సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా జిల్లా కమిటీ డిమాండ్ చేస్తా ఉన్నది. దేశంలో బడుగు బలహీన వర్గాల గుండెలను గాయపరిచే విధంగా, అంబేద్కర్ను అవమానపరిచే విధంగా, రాజ్యాంగాన్ని కించపరిచే విధంగా మాట్లాడినటువంటి అమిత్ షాను ఒక్క క్షణం కూడా కేంద్ర మంత్రి పదవిలో ఉండేటువంటి అర్హత లేదు అనేటువంటి విషయాన్ని స్పష్టం చేస్తూ ఉన్నాం. బీజేపీ ప్రభుత్వానికి ఈ రాజ్యాంగం పైన ఏమాత్రం నమ్మకం ఉన్నా అమిత్ షాను వెంటనే కేంద్ర మంత్రి పదవి నుంచి బర్తరఫ్ చేయాలనేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. బర్తరఫ్ చేసేదాకా దేశంలో ఉండేటువంటి బడుగు బలహీన వర్గాల ప్రజలంతా కూడా పోరాడాల్సినటువంటి అవసరం ఉందనేసి ఈ సందర్భంగా పిలుపునిస్తూ ఉన్నాం. బీజేపీ ప్రభుత్వం రాజ్యాంగాన్ని కాలరాసి ఆ స్థానంలో మనుధర్మశాస్త్రాన్ని ప్రవేశపెట్టేందుకు అనేక రకాలుగా ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఆర్ఎస్ఎస్ కుట్రలో భాగంగానే భారత పార్లమెంట్ లో అమిత్ షా మాట్లాడటం అనేది జరిగింది. ఆ కుట్రలను మనమంతా కూడా తిప్పికొట్టాలి. భారత ప్రజలంతా కూడా భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అమిత్ షాను బర్తరఫ్ చేసేదాకా ప్రజలంతా రోడ్లపైకి వచ్చి భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని ఈ సందర్భంగా పిలుపు పిలుపునిస్తా ఉన్నాం. వెంటనే బీజేపీ ప్రభుత్వం అమిత్ షాను తక్షణమే బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
పాటిస్తాం, లేదా రాజ్యాంగం లోబడి మేము రాజ్యాన్ని పరిపాలిస్తాం, పరిపాలన ప్రజలకు పరిపాలన అందిస్తామని చెప్పిన ఈ ప్రభుత్వాలు ఇవాళ బీజేపీ ప్రభుత్వం ఇలా మాట్లాడటం అనేది సరైనది కాదు. ఇవాళ దేశంలో, రాష్ట్రంలో, జిల్లాలో, గ్రామ స్థాయి వరకు కూడా వామపక్ష పార్టీలే కాదు, దళిత బహుజనులు కూడా ఐక్యమై ఏకమై ఈ మతోన్మాద పార్టీ తరఫున మాట్లాడిన అంశాన్ని వెంటనే బర్తరఫ్ చేయాలని, రాజీనామా చేయాలని, ఆయన బేషరతుగా దేశ ప్రజలకు క్షమాపణ కోరాలని సిపిఎం పార్టీ పెద్దపల్లి జిల్లా కమిటీ తరపు నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. భవిష్యత్తులో మరింత పోరాటాలను ఉధృతం చేస్తాం. ఆయన రాజీనామా చేయకపోతే, బహిరంగ క్షమాపణ చెప్పకపోతే కేంద్ర రాష్ట్ర పార్టీలు ఇచ్చిన పిలుపులను జిల్లా స్థాయి వరకు, మండల స్థాయి వరకు, గ్రామ స్థాయి దాకా తీసుకుపోయి మరింత ఈ పోరాటం ఉధృతం చేస్తాం.
సిపిఎం పార్టీ పెద్దపల్లి జిల్లా కమిటీ ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తూ ఉంది.